హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో మొలకెత్తిన విత్తనాలు. అయితే మన ప్రకృతిలో అనేక పోషకాలు కలిగిన ఒకే ఒక ఆహారం మొలకెత్తిన విత్తనాలు. అయితే వీటిని పచ్చి తినడానికి మస్తు మందికి ఇష్టం ఉండదు కదా. ఇక అటువంటి వాళ్ళ గురించి అని చెప్పి ఈ మొలకెత్తిన విత్తనాలను ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడుర్రి. మస్తు రుచిగా ఉంటాయి, అందరు కూడా తినాలనిపిస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ మొలకల రెసిపీ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 100 గ్రాముల మొలకెత్తిన విత్తనాలను తీసుకున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 2 చెంచాలు నూనె పోసుకుంటున్నా. నూనె కొంచెం వేడైనాక కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 5-10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే మామూలుగా వేంపుకోవాలి. ఇవి కొంచెం వేగినాక సగం చెంచాడు ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు తక్కువ మంట మీద వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక మనం పక్కకు పెట్టుకున్నటువంటి మొలకెత్తిన విత్తనాలను కూడా దీంట్లో వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని ఒక 10-15 సెకండ్ల పాటు మామూలుగా వేంపుకోవాలి. బాగా ఎక్కువ వేంపుకుంటే ఇలా ఉన్న పోషకాలన్నీ పోతాయి. మీరు ఒక మొలకెత్తిన విత్తనాన్ని తిని చూడుర్రి, కొంచెం పచ్చివాసన పోతే స్టవ్ బంద్ చేసుకోర్రి. ఇక మొలకలు కొంచెం వేగినాక స్టవ్ బంద్ చేసుకొని సగం చెంచాడు మిరియాల పొడి, సగం చెంచాడు చాట్ మసాలా, సగం చెంచా జీలకర్ర పొడి, కొన్ని కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు మొలకలతో తయారు చేసుకున్న మంచి సలాడ్ తయారైపోయింది. దీన్ని ఎవరైనా కూడా తినచ్చు. దీంట్లో పచ్చివాసన అనేది ఉండదు, మనకు పోషకాలన్నీ అందుతాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ మొలకల సలాడ్ తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.